హాయ్ హలో అందరికీ, మీరు చూస్తున్నారు నా ఛానల్ RVB TV. ఈ మధ్య యూట్యూబ్లో జరుగుతున్నది ఏంటిదో మీకు తెలియాలి. యూట్యూబ్లో ఏమవుతుందంటే ఒరిజినల్ కంటెంట్ కంటే అవసరం లేని కంటెంట్ ఎక్కువైపోయింది. నేను ఇక్కడ మీకు ఒక చిన్న వీడియో క్లిప్ ప్లే చేస్తాను, అది చూడండి. అది చిన్న పిల్లల పైన చూపించే ప్రభావం ఏంటిదనేది మనం తెలుసుకుందాం.
పొడుగున్నప్పుడు గట్టిగా ఉంటుంది, అది చిన్నగా అయ్యే కొద్దీ మెత్తగా అవుతుంది. ఏమిటది?
నాది మెత్తగా అయిపోయిందమ్మా, నాది మెత్తగా అయిపోయిందమ్మా. నన్ను అడిగితే ఎట్లా గట్టిగా ఉండే వాళ్ళని అడుగు.
ముసలోడే గాని మహానుభావుడు.
అమ్మో, ఏంది బాబాయ్ ఇది?
పొడుగ్గా ఉన్నప్పుడు గట్టిగా ఉంటుంది, అది చిన్నగా అయ్యే కొద్దీ మెత్తగా అవుతుంది. ఏంటి?
నాకు తెలియదు అసలే, మాది సాంప్రదాయ కుటుంబం, సాంప్రదాయ కుటుంబం.
సాంప్రదాయిని సొప్పిని.
ఏం కాదులే చెప్పు. పొడుగున్నప్పుడు గట్టిగా ఉంటుంది, అది చిన్నగా అయ్యే కొద్దీ మెత్తగా అవుతుంది. ఏమిటది?
ఈ పాప నేను చూడలేదు.
గట్టిగా ఉంటుంది, మెత్తగానే అవుతుందా? అయితే నా బబ్లు గాడు, అయితే నా బబ్లు గాడు.
పిల్లలు చదువుకోకుండా.
అదేం కాదు. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన
ఏం జరుగుతుందనేది మీకు ఒక క్లారిటీ రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏంటిదంటే వల్గారిటీ అనేది చేతల్లోనే కాదు మాటల్లో చూపించవచ్చు, కానీ కొన్ని ఛానళ్ళు ప్రచారం చేస్తుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే చిన్నపిల్లలు చెడిపోబోతురు, చెడిపోబోతురు కాదు, ఆల్రెడీ చెడిపోతురు. ఈ వల్గారిటీ బంద్ కావాలంటే ఏంటిదంటే ఫస్ట్ మనం లైకులు కొట్టుడు, వాటిని ప్రమోట్ చేసుడు, వాటికి నవ్వులు కామెంట్లు పెట్టుడు, అది బంద్ చేద్దాం ప్లీజ్. సమాజము విచ్చలవిడితనంగా జరుగుతుంది, దాన్ని కొంచెం మనల్ని మనం మార్చుకుందాం. ఎక్కడైతే ఆది మానవుడు చాలైండో మళ్ళీ మనం ఆది మానవుల దగ్గరికి వెళ్తున్నాం అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది నాకు. ఎంత ఘోరాది ఘోరం అంటే చిన్నపిల్లలు చంపే స్థితికి జారిపోయారంటే దానికి కారణం వాళ్ళు ఈ మొబైలా, లేకుంటే మనం చేసే పొరపాట్ల? అంటే మనము ఇప్పుడు శృంగారం అనేది ప్రకృతి ధర్మం, కానీ ఆ శృంగారానికి కొన్ని హద్దులు అనేటివి ఉంటాయి. మనిషికి మృగానికి ఎంతో తేడా ఉంది. సమాజము ఎంత ఘోరంగా చెడిపోయిందంటే నాకు అర్థం కాని విషయం ఏంటిదంటే, ఒకప్పుడు కుటుంబం అన్న ఇల్లన్న విలువలు ఉండేటి, ఇప్పుడు ఎవరికి వారే అన్నట్టు అయిపోయింది. కారణం మనం పాటిస్తున్న పద్ధతులు. మనం ఏదైతే పెద్ద కుటుంబం భారమని వదిలేసినామో, మనం పెద్ద కుటుంబానే కాదు మన జీవితాలను, మన శాశ్వత గుర్తింపును వదిలేసుకున్నాం. మనం ఏంటిదనేది మొత్తం మర్చిపోయినాం ఒక విధంగా. వాస్తవానికి మనం చెయ్యాల్సింది ఏంటిది, మనం చేస్తున్నది ఏంటిది ఒకసారి ఆలోచిద్దామా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎలా ఉంటున్నాం, ఎంతమంది ఉంటున్నాం అనే దానికంటే అసలు మన పిల్లలతోటి, మన సమాజంలో మన పిల్లల విషయంగా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం అనేది ఆలోచిద్దాం. నేను కొన్ని చూస్తున్నాను, చిన్నపిల్లలు చనిపోవడం అనేది అత్యంత దారుణమైన విషయం. కారణం తల్లిదండ్రుల నిర్లక్ష్యం. ఎస్, తల్లిదండ్రుల నిర్లక్ష్యం. పిల్లగాడు ఏడుస్తుండనో లేదంటే పిల్లగాడు మారం చేస్తుండు కాబట్టి ఆ మారం మానిపించాలని అడ్డమైన ఫుడ్ తెచ్చి తినిపిస్తున్నాం. 10 సంవత్సరాల్లో పిల్లలు కూడా గుండెపోటు వచ్చి చనిపోయే స్థితికి తీసుకొచ్చినాం. అంటే మన ఆహారపు అలవాట్లు ఒకరు కొన్ని ఏళ్ళ కింద ఇది లేకుండే. ఎందుకు? మనం తినే ఆహార పద్ధతుల మార్పు వల్ల మనము మన మృత్యువును వెంట తీసుకొని మనం వెళ్ళడమే కాదు, మన పిల్లలకు కూడా పంచుతున్నాం. అలాగే ఇప్పుడు జరుగుతున్న ఈ వల్గారిటీ, వాడికి 9వ తరగతి బుక్కులు చదవడం రాదు, కానీ వాడికి శృంగారంలో తెలియని విషయం అంటూ ఉండదు. అంటే ఒక మైనర్ బాలుడికి చెప్పకూడని విషయాలు మనం చూపిస్తున్నాం డైరెక్ట్గా. ఏదైతే మనం చెప్పకూడదో దాన్ని చూపించేస్తున్నాం. ఆడ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతారు దాంట్లో. అవి క్వశ్చన్లు రాసేవాడికి తెలివి లేదా, చెప్పించే యాంకర్కి తెలివి లేదా? ఇక్కడ విచిత్రం ఏంటిదంటే ఏఐని మంచి కోసం వాడాల్సింది చెడు కోసం వాడుతున్నారు అనుకుంటున్నా. అదొక ఫోటో తీసుకొని వీళ్ళు స్క్రిప్ట్ ప్రాంప్ట్ రాసి ఆ ప్రాంప్ట్ ద్వారా చెప్పిస్తురేమో అనే డౌట్ కూడా ఉంది. కానీ దానివల్ల జరిగే నష్టాన్ని పూరించే విధంగా మనము ఆలోచించాలి అంటే అది మన చేతుల్లోనే ఉంది. నేను వాస్తవానికి నా కంటెంట్ ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటా. అందుకే నా మొత్తం యూట్యూబ్లో ఉన్న కంటెంట్లో చూడండి, నేను సబ్స్క్రైబర్లకు కానీ నాకు ఏదో డబ్బులు సంపాదించాలని కానీ నేను ఎన్నడూ అనుకోను. ఒకటి, నేను పెట్టి 2.5 సంవత్సరాలు అయిపోయింది ఈ ఛానల్లో. నేను వీడియోలు చేయాలంటే అద్భుతంగా ఎడిటింగులు చేసి అవసరం లేకుండా పోస్ట్ చేయగలుగుతా, కానీ నాకు అది అవసరం లేదు. నేను డబ్బుల కోసం చేస్తున్న పని కాదు ఇది. నన్ను నేను నిరూపించుకుంటూ నాతో పాటు సమాజాన్ని అందులో నలుగురినన్నా మార్చగలిగితే నేను పుట్టినందుకు నేను ఈ మన దేశ రుణం, మన భూతల్లి రుణం తీర్చుకున్నాను అయితే అనే ఒక భావనతో చేస్తున్న కార్యక్రమం ఇది. అంతే తప్పితే డబ్బుల కోసము పిచ్చిగా పనులు చేయడం అయితే నాతోటి కాదు. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా కంటెంట్లో దమ్మున్నది అనుకుంటేనే. ఒకటి, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, కానీ ఒక్క పని చేయండి. ఎవడైతే యూట్యూబ్లో అడ్డమైన వీడియోలు పెట్టి సమాజాన్ని చెడగొడుతుండో వాడిని చెరపట్టండి. చెరబట్టడం అంటే ఏంటిదో తెలుసా? అప్పట్లో ద్రౌపదిని చెరబట్టారు అంటే అది తప్పు, ఇది కూడా తప్పే. ఈ తప్పును చెరబట్టి ఖండిద్దాం. మనల్ని మనం ఆలోచించుకుంటూ మనల్ని మనం మార్చుకుంటూ ముందుకు సాగితే మన రానున్న భవితరాలు బాగుపడతాయి. లేదా మన భావితరాల దుస్థితిని మనం చూడబోతున్నాం. గుర్తుంచుకోండి, ఇప్పటికే లీవింగ్ రిలేషన్ అనే పదాన్ని, అడ్డమైన ఆంగ్ల పదాన్ని తీసుకొని మనం వాడుకోవాల్సిన దుస్థితిలో ఉన్నాం. నేను కొన్ని ప్రోగ్రాంలు చూస్తున్నా. ఆ ప్రోగ్రాంలు చూస్తే వీళ్ళకు పెళ్ళి అవసరం లేదు. అంటే రానున్న సమాజంలో ఏముంది? ఆఖరికి పుట్టిన పిల్లకు తండ్రి ఎవడో తల్లి ఎవడో తెలియని సిచ్యువేషన్కి రాబోతున్నాం. అంటే ఇది ఎంత ఘోరమో తెలుసా? ఆఖరకు క్రూరముగాలన్నా వాటి పిల్లలను పెంచి కన్నా కానీ వాటి పిల్లలను పెంచి వాటికి విలువనిస్తూ వాటి సమాజాన్ని వాటి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ముందడికి ఆగుతున్నాయి. కానీ మనం వాటికంటే ఘోరంగా ఉన్నామేమో. అంటే జంతువుల జ్ఞానం లేదు, మన జ్ఞానం ఉన్నది అంటున్నాం. మరి మన జ్ఞానం ఎటు పోయింది? అంటే మన జ్ఞానం ఉన్నదని అనుకుంటున్నామా, లేకుంటే నిజంగా ఉందా? ఒకసారి ఆలోచించండి. నిజంగా మన జ్ఞానం ఉందని అనుకుందామా? అంటే నాకు అనిపించింది ఏంటంటే మనకంటే అవే బెటర్ ఏమో అనిపించింది. అవి ఆస్తుల కోసం కానీ అవకాశాల కోసం కానీ ఇంకో దాన్ని కాదు, చంపడం కానీ చేయ ఒకటి దాని ఆకలి తీర్చుకోవడానికి. అది ఆకలి అయితేనే రేపటి కోసము మాపటి కోసము అని దాచుకునే అవకాశం కానీ అవసరం కానీ వాటికి లేవు. దొరికినాడు తిని తన సమాజాన్ని కాపాడుకుంటూ ముందటిపోతుంది. కానీ మానవుడు ఏం చేస్తుండు, మనిషి ఏం చేస్తుండు? ఆఖరికి తన పిల్లలను కూడా రక్షించుకోలేని స్థితికి జారిపోతున్నాం. టెక్నాలజీ వల్ల. ఇప్పుడు ఈ టెక్నాలజీ వల్ల మనకు మంచి జరగాలి కానీ నిజంగా మంచి జరుగుతుందంటారా? ఒక్కసారి మన గుండె మీద చేసుకొని ఆలోచిద్దాం. మంచి జరగట్లేదంటే తప్పు ఎక్కడుంది? మనలో ఉందా, టెక్నాలజీలో ఉందా? మనలో ఉంది. వచ్చే టెక్నాలజీకి మంచికి వాడుకోవాలనే ఆలోచన మనకు లేనన్ని రోజులు మనము ఏమి చేసినా ఇదే జరుగుతుంది. మన చేతిలో ఉంది. మన పిల్లలకు ఫోన్ ఇచ్చే ముందు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది సెట్ చేయడమే కాకుండా మనల్ని మనము కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వల్గారిటీ ఛానల్ను మనం లైక్ కొడుతున్నామంటే మనలో ఉన్న రాక్షసుడు మేల్కొన్నాడని అర్థం.
మీకు కొంచెం కష్టంగా అనిపించచ్చు నేను చెప్తున్న విషయాలు. వీడేంది చెప్పేదనుకున్నా పర్లేదు, కాకపోతే ఒక్కటి నేను చెప్పే దాంట్లో నిజం ఉందంటే మాత్రం ఆలోచించండి. ఆలోచన అన్న ముఖ్యం కాదు, ఆచరణ ముఖ్యం. ఆలోచించడం ఎవరన్నా ఆలోచిస్తారు. ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు, ఓలోకోళ్ళు అడుగు స్టార్ట్ చేస్తారు, మనం తర్వాత మొదలైదాంలే అని. ఆ అడుగు నువ్వెందుకు కాకూడదు. అందుకే నా తరపున నేను ఈ అడిగేసిన, నిజంగా వల్గారిటీ ఛానళ్ళను బ్యాన్ చేసే వరకు మనం డిస్లైక్ కొడుతూ వద్దాం, లేకుంటే కంప్లైంట్ చేద్దాం, ఛానల్ను అన్లైక్ అన్ఫాలో చేద్దాం. అంటే మీకు ఒక విషయం చెప్తున్నా, మీకు మంచిగా అనిపించినా అనిపించకపోయినా నేను చెప్పింది మాత్రం నిజం. మన సమాజాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది, అది మర్చిపోవద్దు. ఎందుకంటే సమాజం అంటే మనం అనే విషయం మర్చిపోయినాం అనుకో, మనం బతకలేం. ఈ సమాజంలో మనం బతకాలంటే ఫస్ట్ మన భావితరాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టెక్నాలజీని మంచి కోసం వినియోగించుకుంటూ మన భావితరాలకు భవిష్యత్తు అంధకారం కాకుండా కాపాడుకుందాం. ఈ అంధకారం అనే ఈ టెక్నాలజీని మనం కరెక్ట్ వాడుకోలేని సిచ్యువేషన్ వచ్చిందనుకో, ఆ టెక్నాలజీ మనల్ని తినేయడం పక్క. అది తినేయడం కాదు, మనమే దానికి బానిసలం అవుతున్నాం. ఆ బానిసలను కాకుండా బాగుపడడానికి ప్రయత్నం చేయాలి టెక్నాలజీ, కానీ మనల్ని సర్వనాశనం చేయడానికి టెక్నాలజీ కాదు. వాస్తవానికి ఇక్కడ టెక్నాలజీ కాదు నాశనం చేస్తుంది, మనల్ని మనమే నాశనం చేసుకుంటాం. ఇప్పుడు కత్తికి రెండు వైపులా ఉంటాయి. కత్తి రక్షించగలదు, శిక్షించగలదు. అంటే మనిషిని చంపగలదు, మృగాల నుంచి కాపాడడం గలదు. సేమ్ టెక్నాలజీ కూడా అంతే. దాంట్లో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. చెడును వదిలేసి మంచిని ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత మన అందరిలోనూ ఉంది. అది మర్చిపోని రోజు మనము సమాజానికి మంచి చేసిన వాళ్ళమైతాం, మంచి దారి చూపించిన వాళ్ళమైతాం. నేను చెప్పిన మా కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటూ thank you for watching my channel. మీకు నేను చెప్పిన కంటెంట్ నిజం అనుకుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి, 10 మందికి చెప్పండి. జై హింద్, జై భారత్.